కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల అక్రమ అరెస్టులను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12 యూనివర్సిటీలలో ఇవాళ బంద్కు పిలుపునిస్తున్నట్లు కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. రానున్న రోజుల్లో ప్రభుత్వం తమకు అనుకూలంగా ప్రకటన ఇవ్వని పక్షంలో 12 యూనివర్సిటీలను స్తంభింపచేస్తామని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జీవో నంబర్ 21ని రద్దు చేయాలని అసోసియేషన్ డిమాండ్ చేసింది. కాంట్రాక్ట్ అధ్యాపకుల సమస్యలను పరిష్కరించాలని ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద భారీ ర్యాలీ నిర్వహించారు. అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్టు అధ్యాపకులకు బేసిక్, డిఏ, హెచ్ఆర్ఏ 3% ఇంక్రిమెంట్తో కూడిన స్కేల్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి అసెంబ్లీ సాక్షిగా మాకు హామీ ఇచ్చిన దానిని ఇప్పటి వరకు నెరవేర్చలేదు అని చెప్పేసి హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ ని మా బాధని వెల్లదించుకుందామని వెళితే మమ్మల్ని అక్రమంగా అరెస్టులు చేసి ఈ రాష్ట్రంలో అప్రజాస్వామిక పద్ధతిని తెరలేపినారు. యూనివర్సిటీలలో కొంతమంది వీసీలు సీఎం గారికి తప్పుడు సమాచారం ఇచ్చి యూనివర్సిటీలలో అశాంతిని క్రియేట్ చేసి గవర్నమెంట్ ని బదనాం చేసే పరిస్థితిని తీసుకొస్తున్నారు.
మాకు అన్యాయం జరిగేటప్పుడు మేము ఎవరికి వెళ్ళి అడగాలి? మా బాధలు చెప్పుకోవడానికి కౌన్సిల్ వెళ్తే చాలా అన్డెమోక్రటిక్, ఇండీసెంట్ వేలో లేడీ కొలీగ్స్ కి కూడా అరెస్ట్ చేయడం జరిగింది, which is highly condemnable. మేము రిక్రూట్మెంట్ కి అగేన్స్ట్ లేము. మాది రెగ్యులరైజేషన్ చేయండి, మేము కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్ లో మీకు సపోర్ట్ చేస్తాం.